హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan V M D. ఈరోజు వచ్చేసి మనం పెద్దగుట్టకు వెళ్ళబోతున్నాం. నా టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు ఈ రోజు నేను పెద్దగుట్ట వెళ్తున్నా. అందుకే ఈ వ్లాగ్ వచ్చేసి నేను తీయడం జరుగుతుంది. ఇప్పుడు నేను వచ్చేసి ఇగో మన భారత్ పెట్రోల్ పంప్ లో అయితే ఉన్నా. ఇగో ఇప్పుడే డీజిల్ ఫ్యూల్ చేసుకున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి మంచి ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ వెళ్తా. ఎందుకంటే నాకు టెన్ కే subscribers అయ్యారు కాబట్టి అంతా మీ ప్రేమ వల్లనే. Thank you thank you ten thousand subscribers అయ్యారు. అందుకే ఒక చిన్న వీడియో తీస్తామని తీస్తున్నా. ఓకే రండి చూపిస్తూ. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఇగో ఇప్పుడే ఇగో కార్లో మేము అందరం వెళ్తున్నాము. వెనుక మా వాళ్ళు ఉన్నారు, అటు చూసుకోవచ్చు. ఇగో ఇటు మా రహీం బాబా అంటారు, నేను మా రహీం బాయ్. వెనుక ఇగో మా ఫరీద్ అన్న, ఇగో మా ఫ్రెండ్స్, ఇగో మా మన బాబాయిలు అవుతారు, వీళ్ళందరూ ఉన్నారు అన్నమాట. చూసుకోవచ్చు. ఖాళీ ఒక నమ్మునటువంటి ఎంజాయ్ చేస్తున్నా. ఖాళీ టెన్ కే సబ్స్క్రైబర్ దావత్ ఖాళీ నమూనా ఉంది. రండి, ఖాళీ ఇప్పుడు వెళ్తున్నా, ట్రావెలింగ్ లో ఉన్నా. ఎందుకంటే ట్రావెలింగ్ లో ఎక్కువ వ్లాగ్ చెయ్య నేను. ఇప్పుడు మీకు నేను ఎక్కడెక్కడైతే స్టాప్ అయితే అక్కడ మీకు వ్లాగ్ చేసి చూపిస్తా. Okay, thank you.
Final అయితే వచ్చేసినాం. ఇంకొక పదిహేను కిలోమీటర్లు ఉంది. రోడ్ అంతా ఎందుకు తీయాలి అంటే నేను మొత్తం ఫాగ్ వస్తుంది ఇక్కడ. ఇక్కడ చూసుకోవచ్చు, బోర్డు వచ్చేసి ఉంది, పెద్ద గుట్ట బోర్డు అంటారు దీన్ని.
బడపాడు
చూసుకోవచ్చు, ఈ లైటింగ్ అయితే కనిపిస్తలేదు, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు.
బయటకు.
ఇంకొక దగ్గరకు వచ్చేసినాం. పదిహేను కిలోమీటర్లు అయితే రీచ్ అయిపోతాం మనం. ఓకే, మొత్తం ఇంకొక వీడియో చూపిస్తాం మీకు, ఎందుకంటే కార్ నేనే డ్రైవ్ చేస్తున్నా.
టెంపుల్
చేసి పెద్దగుట్ట ఓంగు ఉంటుంది, బాగా ఫేమస్ అట. మా అన్న వాళ్ళు చెప్తుర్రు, చాలా ఫేమస్ అట. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే, ఇటు పోయిన వాళ్ళు ఉంటున్నది ఇక్కడ నాకు కామెంట్ పెట్టుర్రి, మంచి ఫేమస్ అట టెంపుల్. చూస్తుర్రా టెంపుల్? ఇప్పుడు నేను ఆపలేను ఈడ, ఎందుకంటే వెహికల్ ఆపరాదు, మొత్తం జంగల్ ఏరియా అట, అందుకే నేను ఆపుతలే వెహికల్. చూసుకోవచ్చు ఇగో, కానీ మొత్తం గుట్టలు ఉన్నాయి ఈడ, డేంజర్ భయం అవుతుంది తెలుసా ఈ గుట్టలు అది కతే. ఇక వీళ్ళు మొత్తం పెద్ద గుట్టకు పోయేటోళ్ళే చూసిర్రా. కానీ మామూలు భక్తులు వస్తారా పెద్ద గుట్టకు? కొన్ని వేలాది భక్తులు అయితే వస్తారు రోజుకు. నాకు తెలిసి దాదాపు ఒక నలభై వేల నుంచి యాభై వేల భక్తులు ఉంటారు ఇక్కడ మినిమం. ఇప్పుడు మేము వచ్చే శుక్రవారం, ఇక రేపు బాగా మంది ఉంటారు, క్రౌడ్ బాగుంటుందట.
కానీ పెద్ద గుట్ట అంటే చాలా ఫేమస్ తెలంగాణలోనే. ఇక్కడికి మహారాష్ట్ర నుంచి చాలామంది వస్తారు, నిజామాబాద్ సైడ్ నుంచి, హైదరాబాద్ మొత్తం చాలామంది వస్తారు. ఇదైతే మొత్తం జంగల్ ఏరియా. ఇక్కడికి వచ్చే ముందు మనం చలికాలంలో అయితే చూసుకుంటూ రావాలి, ఎందుకంటే బాగా చల్లగా ఉంది ఇక్కడ. ఇది చూసుకోవచ్చు, మొత్తం జంగలే ఉంది. వచ్చేసింది. ఇంకొక నాలుగు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి, ఇంకొక నాలుగు కిలోమీటర్లు. ఫైనల్లీ పెద్ద గుట్ట రీచ్ అయిపోయినాం. పెద్ద గుట్టకైతే వచ్చేసిన. ఏం చలి ఉంది అబ్బా బాబా బాబా బాబా. చూసుకోవచ్చు, పెద్ద గుట్ట ఎంటర్ అయినాం. చూసుకోవచ్చు, మామూలు చలి లేదు ఈడ అబ్బా. ఆహా. ఇగో ఇళ్ళకెళ్ళి చక్కగా పోవాలి. మీ షాప్స్ అట. నేనైతే రెండు సార్లు వచ్చిన, ఇప్పుడు ఈ బ్లాగ్ తోటి మూడోసారి అన్నట్టు. నేను టెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే వస్తా అని అనుకున్నా, ఇగో ఇప్పుడైతే వచ్చిన అన్నమాట. ఇది చూసుకోవచ్చు, ఇగో షాప్స్ మంచిగా తెలిసి ఉన్నాయి. ఈ నైట్ అయినా నైట్ పన్నెండు అవుతుంది ఇప్పుడు, నైట్ పన్నెండు అయినా షాప్స్ తెరిచి ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక మొత్తం మంది బాగున్నట్టున్నారు, ఆల్రెడీ దిగుతుర్రు ఈడ. మేమైతే రూమ్ దగ్గరకు వచ్చేసినాం. ఇగో ఇటు చూసుకోవచ్చు,
రీచ్ అయినాం.
యో ఇక్కడ రూమ్ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, కార్ ఇప్పుడే పార్క్ చేసినాం. యో ఇదే రూమ్లో స్టే చేస్తున్నాం. మార్నింగ్ వ్లాగ్లో కలుస్తా. Okay, good night. వెళ్తున్నా, ఇక మార్నింగ్ వ్లాగ్లో చూపిస్తా మీకు.
యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి నా వ్లాగ్ చెప్పినా కదా మార్నింగ్ తీస్తాను ఈ వ్లాగ్. ఈరోజు ఫ్రైడే కదా, ఈరోజు నేను పెద్దగుట్టలో అయితే ఉన్నా. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. నిజంగా ఇక్కడ మాత్రం చాలా ఎక్సైటింగ్ గా ఉంది, చాలా బాగుంది. చూసుకోవచ్చు, మీకు చూపిస్తా ఒకసారి బ్యాక్ కెమెరా పెడతా చూడండి.
ఇక్కడైతే చూసుకోవచ్చు మొత్తం షాప్స్ అట. కొబ్బరికాయలు ఏంటో తీసుకో అన్నట. ఇక్కడ చూసుకోవచ్చు పువ్వులు, కొబ్బరికాయలు, ఇక జెండాలు ఉంటాయి. ఇక గుట్ట మీదకి పోతే దొరకాయి అంటుర్రు. ఉంటాయి కానీ ఆడ కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయట. మేమైతే ఈ నుంచే పట్టుకోబోతున్నాం. చూసుకోవచ్చు, పబ్లిక్ మాత్రం చాలా క్రౌడ్ ఉంది. ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదా, చూసుకోవచ్చు. కానీ లొకేషన్ మాత్రం ఒక వేరే లెవెల్ ఉంది, చూడొచ్చు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఆ లొకేషన్ చూస్తే. ఇది చూసుకోవచ్చు. ఫైనల్ అయితే ఇక వచ్చేసినాం వీడికి, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు కమాన్ ఉంది. ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం. చూసుకున్నారా?
नहीं नहीं नहीं, क्या भी नहीं।
ఇగో మీద చూడండి పేరు హజరత్ సయ్యద్ షాదుల్లా మస్తాన్ బాబా దర్గా బడి పహాడ్. ఈ స్టెప్స్ అయితే బాగా దాదాపు బాగా స్టెప్స్ ఉంటాయి ఇవి.
రెండు తీసుకో, రెండు రెండు ఇస్తారు.
లొకేషన్ మాత్రం ఒక వేరే లెవెల్ ఉంది, మస్తుంది లొకేషన్. పెద్ద గుట్ట లొకేషన్ వేరు. చూసుకోవచ్చు. ఎక్కుతున్నా, మెట్లు ఎక్కుతున్నా. మెట్లు అయితే ఒక లెవెల్ ఉన్నాయి. ఇటు డొనేట్ చేసిండట ఆయన, మహిపాల్ రెడ్డి అట, రాజారెడ్డి రేకులు వేయించిండు. చూడొచ్చు.
दानम चिल्लर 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 दस के सोलह खैरात को चिल्लर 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 दस के आठ खैरात को चिल्लर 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 दस के आठ खैरात को चिल्लर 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 दानम चिल्लर दस के आठ खैरात को चिल्लर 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 दानम चिल्लर दस के आठ दस के सोलह खैरात को चिल्लर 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 दानम चिल्लर दस के आठ फल्ली बटाना फल्ली बटाना फल्ली बटाना फल्ली बटाना चिल्लर चिल्लर।
దానం చిల్లర దొరుకుతాయట ఇక్కడ దానం చేసేటోళ్ళకు. పెద్ద గుట్ట వ్యూ అన్నట్టు ఇది. సో చూడు వ్యూ ఎట్లుందో, మంచి లొకేషన్ ఉంది. ఇంకా నడవాలి. మంచిగా ఆడుకుంటున్నాయి కొండెంగలు. బాపు కలిసిండు, అరవై ఏళ్ళకు మీద ఉంటాయట బాపు. ఎంతనే బాపు నీ వయసు?
అరవై ఆరు.
అరవై ఆరు ఏళ్ళు ఉంటాయట. కానీ ఈయన నడుతుండు. నిజంగా మనం చూసి గర్వపడాల్సింది ఏంటంటే మనం ఏజ్ అయి మెట్లు ఎక్కలేకపోతున్నాం. ఈయన చూడు అరవై ఆరు ఏళ్ళు ఉన్నాయి, కా యంగ్ పిల్లాన్ లెక్క ఎక్కుతుండు. నిజంగా బాపు నీకు సలామే నాస ఉంటుంది. చూడు రీ ఎంత మంచిగా ఎక్కుతుండు ఈ బాపు. గుడిసె ఎట్లుందో మొత్తం ఇది బంక మట్టితోటి కట్టిరాట, చూసుకోవచ్చు. ఇక మళ్ళీ మనతోటి బాపు అయితే కలిసిండు మీదనే, చూసుకోవచ్చు. నడుచుకుంటా నిజంగా అరవై ఆరు ఏళ్ళకు ఉన్నాడు కానీ ఆయనే చాలా అంటే చాలా హార్డ్ గా నడుస్తుండు. బాపు నువ్వు అసలు ఏం తిండి తిన్నావే ఇంత గట్టిగా ఉన్నావు? అప్పుడు ఏం తిన్నావు? మక్క తిన్నావు కావచ్చు, మక్క జొన్న రొట్టెలు అవి తిన్నావా? అవి తినే బాబు ఇట్లా గట్టిగా ఉన్నాడు. ఇప్పుడు మనం తిండే అంతా తిండే అంతా వేస్ట్, అసలు మొత్తం కల్తీ ఫుడ్ తెలుసా. ఆయన తిన్నాడు అందుకే ఇప్పటికి చూడు చించా లెక్క ఉన్నాడు బాపు, గింజ లెక్క. అందుకే అంటారు కదా దేశీ ఖానా దేశీ ఖానా అంటారు. అందుకే చూడొచ్చు. నేనైతే చాలా చాలా అంటే చాలా అలసిపోయినా. స్టెప్స్ అయితే మామూలు లేవు ఇవి. ఒకసారి మీకు దర్గా దిక్కు చూపిస్తా, ఒకసారి చూడండి. ఫైనల్ అయితే వచ్చేసినాం గుట్ట మీదికి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి దర్గా అన్నమాట. ఇక్కడ బఠానీలు అమ్ముతుర్రు. ఎంతనే పల్లి బఠానా?
ఇరవై రూపాయలకు ఐదు, యాభై రూపాయలకు పన్నెండు. పల్లి బఠానాలు తీసుకుందాం అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇక్కడ కోతిలకు చాలా ఇవి మన కొండెంగలకి వేస్తారట. సరే తీసుకుందాం మనం. హలో యూట్యూబ్ ఫ్యామిలీ, చూసుకోవచ్చు. ఎప్పుడైనా కొండెంగలకు తినిపియాలన్నమాట. యో పెద్ద గుట్టల చాలా ఫేమస్ ఇవి కొండెంగలు. వాటికి ఎప్పుడు తినిపియాలి, ఎప్పుడు వచ్చినాయి బఠానీలు కంపల్సరీ పుట్నాలు వేయాలన్నమాట. కానీ చాలా అంటే చాలా హ్యాపీ ఉంది నాకు.
ఫైనల్ అయితే దర్గా ముంగటున్నా, దర్గా లోపలికి వెళ్ళే దారి ఇది. దర్గా లోపలికి వెళ్ళే దారి అన్నమాట. క్రౌడ్ చూసుకోర్రి, ఫుల్ క్రౌడ్ ఉంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈరోజు వచ్చే శుక్రవారం కాబట్టి క్రౌడ్ బాగుంది. చూసుకోవచ్చు. లైన్ లైన్ కట్టుడు కావచ్చు మొత్తం. క్రౌడ్ బాగుంది కాబట్టి నేను మాత్రం మీకు కరెక్ట్ చూపించలేకపోతున్నా, ఎందుకంటే లోపల చాలా డిస్టర్బెన్స్ ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారు, ఇక్కడ చూసుకోవచ్చు కొబ్బరికాయలు కొడుతుర్రు. మొక్కులు ఎవరైతే మొక్కులు చెల్లించుకుంటారో వాళ్ళు కొబ్బరికాయలు కొడతారన్నమాట. ఇది వచ్చేసి కళ్యాణ కట్ట, ఇది కళ్యాణ కట్ట, ఇక్కడ వచ్చేసి కళ్యాణ కట్ట అన్నమాట. చూసుకోవచ్చు, వచ్చేసి కళ్యాణ కట్ట, గుండు చేపిస్తుర్రు ఎవరైతే మొక్కులు మొక్కుంటారో వాళ్ళదన్నమాట ఇది. చూడొచ్చు ఇక కళ్యాణ కట్ట. మంది అయితే చాలా ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మనం బజూఖానా దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో ఇక్కడ బిల్లలు కొట్టిరు కదా, ఇది మొక్కులు. ఎవరైతే మొక్కులు మొక్కుంటారో, మొక్కులు అయితే కొడతా అంటారో వాళ్ళ కోసం ఇది చెట్టు కొడతారు. మీద చూసుకోర్రి, రోడ్ అయితే చాలా అది ఉంది బాబా. ఇలాగే నడుచుకుంటూ పోవాలి. దాదాపు ఈ నుంచి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మొత్తం రోడ్ ఇట్లానే ఉంటుందట. మొత్తం నేనైతే వాక్ చేసుకుంటూ వెళ్తున్నా. ఇక్కడ మొత్తం వాకింగ్ చేసుకుంటానే వెళ్ళుడు.
నడుచుకుంటా నడుచుకుంటా జంగల్లోకి అయితే వచ్చిన. మొత్తం అడవి చూసిర్రా, ఏమైనా ఎవరు పట్టించుకునేటోళ్ళు ఉండరు ఈడ. నీళ్ళ వాటర్ బాటిల్ కూడా తెలియదు నేను. ఇది చూసుకోవచ్చు, మొత్తం జంగల్ అంటే జంగల్ ఉంది. మీకు వజూఖానాకు తీసుకోపోతా అని ఈ వ్లాగ్ తీయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ నీళ్ళు ఒక కొన్ని దశాబ్దాల నుంచి వస్తున్నాయి. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల కింది నుంచి ఉంది హిస్టరీ, పెద్దగుట్ట హిస్టరీ అట. అందుకే ఈ వ్లాగ్ నేను చేస్తున్నా. కానీ నాకైతే చాలా అంటే చాలా ఎంజాయ్ అనిపిస్తుంది. ఈ వ్లాగ్ తీయడానికి కారణం నా టెన్ థౌజండ్ subscribers కోసమే. ఎందుకంటే మీ ప్రేమ వల్లనే నేను ఈరోజు ఇగో ఈ లోగో, ఈ టీషర్ట్ వేసుకొని ఇంత హ్యాపీగా వ్లాగ్స్ చేస్తున్నా. ఇంటుర్రా మొత్తం మామూలు అయితే ఇక్కడ చూడండి రౌతులు ఇగో కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి. అసలు నాకు చెప్పులే లేవు, చెప్పులు లేకుండా నడుస్తున్నా నేనైతే. చూడొచ్చు. Hi YouTube family,
Hi to family.
చిన్న పిల్లలు నడుస్తుర్రు. ఏజ్ కెతి రేది ఆప్కి?
Case चौदह चौदह.
Umar చౌదా సాల్. Great, good good, bye. చిన్న పిల్లలు నడుస్తుర్రు, మామూలు లేదు బాబా. ఇక్కడైతే ఎగ్జైటింగ్ ఉంది, చాలా అంటే చాలా హ్యాపీ ఉంది నాకైతే. ఇక్కడ చూసుకోవచ్చు జంగల్ చూసిర్రా, జంగల్ మాత్రం ఒక లెవెల్ ఉంది, మామూలు కాదు. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నట, మొత్తం టైగర్ జోన్ అట. అమ్మ నీ వయసు ఎంత? నీ వయసు ఎంత?
నా వయసా ముప్పై ఏళ్ళేనో ఇరవై ఏళ్ళు.
అబ్బా ముప్పై ఇరవై ఏళ్ళా?
డెబ్బై.
డెబ్బై ఎనభై ఏళ్ళు. అదే ఇక ఆమె అట్లా చెప్తుంది. డెబ్బై ఏళ్ళకి ఆమె ఎక్కిందంటే గ్రేడ్ తెలుసా ఈ గుట్టలు. మా వల్ల అయితే లేదు. దాదాపు అయితే ఒక త్రీ కిలోమీటర్స్ వరకు నడిచిన, నడిచి నడిచి అలసిపోయినా. మొత్తం చూసుకోవచ్చు, మొత్తం అడవియే, మొత్తం అడవే ఉన్నది అంటున్నా. మొత్తం ఇక్కడికి వచ్చేటోళ్ళు మాత్రం జాగ్రత్త, నీళ్ళు తప్పకుండా తెచ్చుకోర్రి. నేను నీళ్ళు తెచ్చుకోలే, నాకు నీళ్ళ ప్రాబ్లం బాగా అవుతుంది, దాహం మా మామూలు లేదు అబ్బాబా. ఎందుకంటే చలికాలం కాబట్టి అంత ఏం ఎఫెక్ట్ పడతలేదు. నీళ్ళు కంపల్సరీ తాగాలి. చూడుర్రి మొత్తం చెట్లల్లో ఉన్న రోడ్ మాత్రం కసరా రోడ్ ఉంది, నడవలేకపోతున్నా. చెప్పులు వేసుకొని రారు ఇటు వస్తే, షూస్ వేసుకొని రావాలి పెద్ద గుట్టకు వచ్చేటోళ్ళు. అబ్బా బాబా, ఇంకా కొంచెం దూరం పోతే ఆ నీళ్ళది లొకేషన్ చూపిస్తా మీకు, చూసుకోవచ్చు. నేను కిందికైతే పోతున్నా, నీళ్ళ ప్రాంతంకి దగ్గరనే ఉన్నా. ఇక్కడ నుంచి నీళ్ళు వెళ్తాయట. సరే ఆ నీళ్ళు ఎట్లా వెళ్తాయో చూసేద్దాం.
ఫైనల్ వచ్చేసి ఈ వాటర్ కాడికి అయితే వచ్చినాం. ఇక్కడ చాలా ఫేమస్ అట ఈ వాటరు. ఇప్పటి నుంచి కాదు, ఎనిమిది వందల సంవత్సరాల దశాబ్దాల నుంచి ఈ వాటర్ వస్తున్నాయట. దీనికి ఒక హిస్టరీ ఉందట. ఇది చూద్దామని వచ్చినాం. అని శ్వాస మాత్రం ఒక రేంజ్లో వస్తుంది. చూసుకోవచ్చు, మొత్తం జంగల్ ఇది. ఇదే ఆ వాటర్ది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటి నుంచి దాదాపు దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి వస్తున్నాయట నీళ్ళు ఇక్కడ. అయ్యో అయ్యో ఈ బండలకి వెళ్ళి వస్తూనే ఉంటాయి వాటర్. సరే, నీళ్ళు తాగితే టేస్టే వేరే ఉంటుంది అంటారు. సరే తాగి చూద్దాం. నీళ్ళు చూసిర్రా, తీసుకున్న వాటర్ అయితే తాగుతున్నా. కొబ్బరి నీళ్ళ లెక్క ఉన్నాయి. కొబ్బరి నీళ్ళు పనికిరావు, వాటర్ మాత్రం మామూలు టేస్ట్ లేదు. అన్న ఎట్లుంది నీళ్ళ టేస్ట్? కొబ్బరి బొండం నీళ్ళ కన్నా టేస్ట్ ఉన్నాయి కదా, మంచిగా ఉన్నాయి కదా. నీళ్ళు అయితే మామూలు టేస్ట్ లేవు ఇవి. ఇక్కడ నీళ్ళు అంటే నీళ్ళు ఉన్నాయి. నిజంగా పెద్ద గుట్టకు వచ్చిన వాళ్ళు ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి విజిట్ చేసిపోవాలి. ఇగో ఇది వజు పహాడ్ అంటారు. ఇక్కడ నీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు వస్తాయి ఉంటాయి. అసలు నీళ్ళు నాన్ స్టాప్ వస్తాయి. కానీ మామూలు టేస్ట్ లేవు నీళ్ళు, మంచి టేస్ట్ ఉంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈ నీళ్ళు తాగి. ఓకే, ఇంకా కొంచెం వెళ్ళేది ఉంది, ఇంకా నాకు వెళ్ళేది ఉంది, ఇంకా కొంచెం వాక్ చేసేది ఉంది. టైం ఇప్పటికే బాగా టైం అయిపోయింది. నేను దాదాపుగా సుమారు మూడు కిలోమీటర్ల నుంచి ఐదు కిలోమీటర్ల వరకు నడిచిన. ఇప్పుడు నా వల్ల అయితే అయితలేదు. ఇక్కడ నీళ్ళకు మళ్ళీ ఆగినాం. నీళ్ళ దాహనం బాగా అవుతుంది. చూసుకోవచ్చు, మొత్తం ఇది వచ్చేసి లోవా ఉన్నది, చూసుకోర్రి. ఇంకొక కిలోమీటర్ నర పోవాలట. ఓ థ్రిల్లే వేరుంది ఈ వ్లాగ్ తీసుకుంటూ పోవుడు. మొత్తం ఇది చేసేది మొత్తం మన సబ్స్క్రైబర్స్ కోసమే. ఎందుకంటే నేను టెన్ కే అయిన తర్వాత పెద్ద గుట్ట వస్తా అని అనుకున్నా, కానీ ఇప్పుడు వచ్చిన. మీకు పెద్ద గుట్ట వ్లాగ్ చూడండి మీరు. వ్లాగ్ మొత్తం మస్తు ఎంటర్టైన్మెంట్గా తీసిన, చూసుకోవచ్చు. గుట్టల మీదకి నడుచుకుంటూ పోతున్నా. ఎక్కువ దిగుడే ఉంది ఎక్కువ. అబ్బా బాబా చూడొచ్చు.
ఇంకోటి కొండెంగళ్ళకి తినిపించుడు చాలా హ్యాపీ ఉంది.
ఆపి ఆపి లేపి లేపి పంట ఏవి.
ఫైనల్ అయితే మన బ్లాగ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడే చూసుకోవచ్చు, కొండెంగళ్ళకైతే నేను లైట్ గా వాటికి చిన్నగా బఠానీలు వేసిన అనమాట. ఫైనల్ అయితే అయిపోయింది మన బ్లాగ్ వచ్చేసి. Thank you నాకు సపోర్ట్ చేసినందుకు YouTube family, thank you thank you. మీ వల్లనే నేను ఈ స్టేజ్ కున్నా ఈరోజు హ్యాపీగా ఉన్నా నేనైతే. Thank you for watching. Sohail Khan V M D అనే ఛానల్ ని లైక్ చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ ని వెళ్ళి షేర్ చేయర్రి. Thank you.